అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 11th January Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. Except Shanghai, most of the Asian markets అన్ని కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. కాస్పీ కనిష్టంగా 0.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ 0.5%కి పైగా లాభాలతో, నికాయ్ ఆల్మోస్ట్ 2% గెయిన్స్తో ట్రేడ్ అవుతుంది. నికాయ్లో ఒక స్ట్రాంగ్ trading ట్రెండ్ మనం పాజిటివ్గా చూస్తున్నాం. అండ్ లాస్ట్ trading సెషన్ రోజున, అంటే నిన్నటి సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా ఒక పాజిటివ్ మొమెంటం మనకు కనిపించింది. 0.5% నుంచి 0.75% మేర లాభాలతో Dow Jones, S&P and Nasdaq close అయ్యాయి. డిసెంబర్ ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ రాబోతుంది. మార్కెట్ దాన్ని కొద్దిగా అవాయిడ్ చేస్తున్నప్పటికీ కూడా ఓవరాల్గా ట్రెండ్ అయితే యూఎస్ నుంచి కూడా మనకి పాజిటివ్గా ఉంది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $77 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. గోల్డ్ 2034, 2070, $2060 నుంచి మెల్లగా గోల్డ్లో కొద్దిగా నెగిటివిటీ మనం చూస్తున్నాం. ఒక $40 to $50 దాకా గోల్డ్లో వీక్నెస్ కనిపించింది. క్రిప్టో కరెన్సీలో ఒక major news, SEC green lights launch of US bitcoin ETFs. So bitcoin ETFsని launch చేయడానికి ఇక్కడ US Securities and Exchange Commission SEC ఆమోదం తెలిపింది. సో దీంతో యాక్చువల్గా బిట్ కాయిన్లో ఆర్ క్రిప్టో కరెన్సీస్లో కొద్దిగా అప్సైడ్ మనం చూస్తున్నాం. లైక్ ఎథీరియం 14% అండ్ మిగిలిన most of the crypto currencies అన్ని కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. And world's two largest coal consumers won't be weaning off the fossil fuel any time soon. So India and China dirtiest fossil ఫ్యూయల్ను వాడుతున్నాయి. ప్రపంచంలో లార్జెస్ట్ కన్జ్యూమర్గా ఇండియా అండ్ చైనా నిలిచాయన్నట్టుగా ఒక కథనం మన మీద వండి వడ్డిస్తున్నారు. సో ప్రపంచంలో ఫాజిల్ ఫ్యూయల్స్ని, డర్టీయెస్ట్ ఫాజిల్ ఫ్యూయల్స్ మనమే వాడుతున్నాం, పర్యావరణానికి మనమే చేటు చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ ఒకసారి మళ్ళీ విషం కక్కే ప్రయత్నం. Coal demand and coal consumption point of వ్యూలో ఈ రెండు దేశాలు విపరీతంగా వాడుతున్నాయి. ఇప్పుడున్న గ్రోత్ కనుక ఈ రెండు దేశాలు కంటిన్యూ చేసినట్టయితే ఇప్పట్లో కోల్ యూసేజ్ తగ్గే అవకాశాలు అవి లేవు అన్నట్టుగా ఇక్కడ కథనం. దానికి తోడు వాళ్ళు రెన్యూబుల్ ఎనర్జీ మీద ఈ రెండు దేశాలు ఫోకస్ పెట్టినప్పటికీ కూడా ఇప్పట్లో అవి ఫ్రూట్ఫుల్ అయ్యేట్టు లేవు అన్నట్టుగా కూడా ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. అండ్ స్టాక్స్ ఇన్ న్యూస్గా చూస్తే most of the Asian markets అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్న తరుణంలో మన మార్కెట్స్లో కూడా వాళ్ళ గ్యాప్ ఓపెనింగ్ కోసం చూడొచ్చు. Stock specific action, Satin Credit Care board meeting of Satin Credit Care is scheduled to be held on January 15th to consider and approve the proposal of raising of funds by the public issue of NCDs. So ఎన్సీడీల జారీ ద్వారా నిధులు సమీకరించే అంశం మీద జనవరి 15వ తారీఖున సాటిన్ క్రెడిట్ కేర్ బోర్డు భేటీ కాబోతోంది. Mahindra and Mahindra M&M stake in Sustainable Energy Infra Trust diluted to 10.5% from 15.7. So Sustainable energy infra ట్రస్ట్లో తన వాటాని తగ్గించుకుంది Mahindra and Mahindra. Phoenix Mills reported highest ever quarterly consumption of 3,287 crores in third quarter. So retail consumption కూడా చాలా స్ట్రాంగ్గా పెరిగింది. అండ్ మాల్స్కి సంబంధించి మరొక మేజర్ అప్డేట్ ఉంది, తర్వాత కూడా మాట్లాడదాం. నువామా వెల్త్ అండ్ కుష్మన్ వేక్ఫీల్డ్ 3,000 కోట్ల రూపాయల మేర సమీకరించబోతున్నాయి కమర్షియల్ రియల్ ఎస్టేట్ ఫండింగ్ కోసం. Bank of India total deposits 9% మేర వృద్ధి చెందాయి. Atul Products has received required approval and commenced its operation 300 TPD caustic and 50 megawatt power plant situated at Atul site. So అతుల్కి ఇది ఒక పాజిటివ్ న్యూస్. అండ్ ఇవాళ TCS, Infosys, HDFC AMC results announce చేయబోతున్నాయి. సో IT స్టాక్స్లో ఒక స్ట్రాంగ్ యాక్టివిటీ మనం గమనించవచ్చు. సో నిన్న కూడా IT స్టాక్స్లో మనం జంప్ అయితే చూసాం. సో TCS, ఇన్ఫోసిస్ ట్రేడ్ చేస్తున్న వాళ్ళు కొద్దిగా ఫోకస్లో ఉండాలి, రిజల్ట్స్ కిక్ ఇన్ అవుతాయి కాబట్టి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Vibrant Gujarat summit, big names pledge mega bucks. So Gujarat company, ఇది రిలయన్స్ అనేది ఒక గుజరాతీ కంపెనీ, గుజరాతీ కంపెనీగా పిలిపించుకోవడానికి ఇష్టపడతామన్నట్టుగా నిన్న ముఖేష్ అంబానీ గారు చేసిన వ్యాఖ్యలు రిలయన్స్ ఇండస్ట్రీకి సంబంధించి. Not only Reliance Industries, Adani అయినా అంబానీ అయినా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా భారీ ఎత్తున గుజరాత్లో పెట్టుబడులు పెట్టడానికి తమ సంసిద్ధతను, తమ నిర్ణయాలను వెల్లడించాయి. మిగిలిన రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవడానికి ఏం లేదు యాజ్ ఆఫ్ నో. అంటే భారీ ఎత్తున investments టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంతకాలం తెలంగాణ పెద్ద ఎత్తున నిధులను అయితే సమీకరించగలిగింది. సో ఇప్పుడు గోయింగ్ ఫార్వర్డ్ గవర్నమెంట్ ఎలా దీన్ని క్యాష్ ఇన్ చేసుకుంటుందో కూడా చూడాలి. And domestic staff may get minimum wage pension, modest disinvestment targets seen for FY25 medium term. India's biggest big advantage, 2/3 economy consumer oriented. And Fairfax Financial Holdings chairman Prem Watsa గారి ఇంటర్వ్యూ ఇక్కడ మనం చూస్తున్నాం. ఫస్ట్ పేజ్లో ఇవి ప్రధానమైన అంశాలు. ఒక 5 స్టాక్స్ ప్రామిసింగ్గా డిఫరెంట్ సెక్టార్స్లో నుంచి తీసుకున్న 5 స్టాక్స్ రకరకాల చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అన్నీ చూసి కొద్దిగా బెటర్ ప్లేస్మెంట్లో ఉన్నవి, బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉన్న స్టాక్స్ని ఇక్కడ ఈటీ ప్రైమ్లో ఇచ్చారు. నెట్ మార్జిన్స్ చూసుకున్నా, రిటర్న్ ఆన్ ఈక్విటీ చూసుకున్నా సో పటిష్టంగా ఉంది. మార్కెట్ క్యాప్ చిన్నవి, 1200 to 2500 crores మధ్య ఉన్న మార్కెట్ క్యాప్ చిన్న కంపెనీస్ మాత్రమే. సో స్పర్ట్కి అవకాశం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా మీరు కూడా రీసెర్చ్ చేసి స్టడీ చేసి ఈ స్మాల్ క్యాప్ స్టాక్స్ని ట్రాక్ చేసి చూడండి. ఫొసెకో ఆటో ఆన్సిలరీలో ఉన్నది. బెనారస్ హోటల్స్ దాదాపు 7-8 ఏళ్ల క్రితం నుంచి స్టాక్ని గతంలో ట్రాక్ చేశాను, ఇప్పుడు చూడట్లేదు. ఈవెన్ బెనారస్ అండ్ అద్వానీ హోటల్స్ అని గోవా బేస్డ్ కంపెనీ కూడా ఒకటి ఉండేది గతంలో. దమానీ గారు అలాగే జుంజున్వాలా గారు ఇన్వెస్ట్ చేసిన కంపెనీ అద్వానీ హోటల్స్ అని, అది మొదట ట్రాక్ చేయట్లేదు, అది కూడా ఒకసారి చూడండి. ఆర్పీజీ లైఫ్, అసిలియా సొల్యూషన్స్, అలాగే కళ్యాణి స్టీల్స్. సో ఈ స్టాక్స్ని కొద్దిగా రాడార్లో పెట్టుకోండి. రిటర్న్ ఆన్ ఈక్విటీ 15 నుంచి 30% దాకా ఉంది. అన్నిటికంటే బ్యూటిఫుల్ మార్జిన్ 25, 27, 15, 14% మార్జిన్స్ బాగా ఉన్న స్టాక్స్ ఇవి. మీ మీ రీసెర్చ్ కూడా చేసి ఈ స్టాక్స్ గురించి కొద్దిగా అవగాహన పెంచుకొని ఆసక్తిగా కనిపిస్తే ట్రై చేయొచ్చు. ఇక్కడ మెయిన్గా soaring premium erodes valuation comfort. ఇక్కడ ఒక పాయింట్ మనం గమనించాల్సింది ఏంటంటే, ఫార్వర్డ్ పిఈ పరంగా 1 ఇయర్ ఫార్వర్డ్ పిఈ చూసుకుంటే 22 PE దగ్గర ట్రేడ్ అవుతుంది. 40% లాంగ్ టర్మ్ యావరేజ్తో పోలిస్తే 40% ప్రీమియంతో ట్రేడ్ అవుతున్నాయి. Index second most expensive after Nasdaq. So Nasdaq తర్వాత మోస్ట్ సెకండ్ ఎక్స్పెన్సివ్గా మన నిఫ్టీ నిలిచింది. సో ప్రీమియం ఎక్కువ ఉండడం వల్ల నష్టమేం లేదు. ప్రీమియం బాగుంటే మనం కూడా ఓకే అంటే కొద్దిగా ఎడ్జ్ ఇవ్వడానికి, అడ్వాంటేజ్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాకపోతే మనం గమనించాల్సిన అంశం ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఏంటి అంటే, అదే స్థాయిలో ఈపీఎస్ గ్రోత్ ఉందా లేదా అనేది కూడా ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సిన అంశం. ఈపీఎస్ గ్రోత్ కనుక లేకపోయినట్టయితే ఈ ప్రీమియం ఎంత ఉన్నా కూడా అది కొద్దిగా రిస్కీ బెట్ అవుతుంది. అంటే ఈపీఎస్ సపోర్ట్ చేయాలి, నెంబర్స్ అందులో కనిపించాలి. నెంబర్స్ కనిపిస్తున్నప్పుడు మనం 10 రూపాయలు ప్రీమియం ఎక్కువ పెట్టినా మనకు నష్టం ఉండదు. కాకపోతే ఆ నెంబర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా వాల్యుయేషన్ డిస్కంఫర్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. వాల్యుయేషన్స్ అయితే బాగా ప్రీమియంలో ఉన్నాయి. సో కొద్ది క్వాలిటీ స్టాక్స్కే స్టిక్ ఆన్ అవ్వడం ఈ పాయింట్ ఆఫ్ టైంలో చాలా ముఖ్యం అనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. నిజంగా ఈ ప్రీమియమ్స్ ఎట్లా ఉన్నాయి, వాల్యుయేషన్స్ ఏంటి, ఏ స్టాక్ పొటెన్షియల్ ఎట్లా ఉంటుంది, ఈ పాయింట్లో ఎలాంటి నిర్ణయాలు మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏ సెక్టార్స్ని మనం ప్రధానంగా ఐడెంటిఫై చేయాలి, ఇలా చాలా అంశాలు మనం విజయవాడలో జరిగే ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్లో మాట్లాడుకుందాం. ఫిబ్రవరి 4వ తారీఖున తేదీ ఖరారైంది, ఆదివారం రోజున. సో క్వాలిటీ స్టాక్స్ సంబంధించి సెక్టార్స్ గురించి చాలా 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 అంశాలు ఒక్కరోజు పాటు జరిగే ఫుల్ లెంత్ ఫండమెంటల్ అనాలిసిస్లో మనం మాట్లాడుకుందాం. డేట్ కన్ఫర్మ్ అయింది, హోటల్ కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు మీరు ఈ నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్స్ ఎంత త్వరగా పూర్తి చేసుకుంటే మనకు ప్లాన్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫస్ట్ విజయవాడలో మనం ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. అండ్ కేర్ హాస్పిటల్స్ ఈస్ట్లో కొన్ని హోటల్స్ని, సారీ, కొన్ని హాస్పిటల్స్ని టేక్ ఓవర్ చేయడానికి సిద్ధమవుతోంది to become third largest hospital chain in India. ఇప్పటికే 3000 బెడ్స్ ఉన్నాయి. కేరళలో ఉన్న ఒక హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ని 2000 బెడ్స్ ఉన్నాయి, దాన్ని వీళ్ళు రీసెంట్గా అక్వైర్ చేసుకున్నారు. సో మరిన్ని హాస్పిటల్స్ని ఈస్టర్న్ పార్ట్లో అక్వైర్ చేసే క్రమంలో కేర్ హాస్పిటల్స్ సిద్ధమవుతోంది. High street retail set to take off big. ఇక్కడ లార్జ్ డెవలపర్స్ రీటైల్ స్పేస్ని మరింత రీటైల్ స్పేస్ని ఇవ్వడానికి సిద్ధమవుతున్నాయి. పొటెన్షియల్ బాగా ఉంది, డిమాండ్ బాగా ఉంది. లైక్ ఒమాక్స్ కానీ డిఎల్ఎఫ్ కానీ ఇలాంటివన్నీ కూడా రాబోయే 2-3 ఏళ్లలో మరింతగా బెనిఫిట్ తీసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. After record year hotel still have keys to many more rooms. ఇప్పుడే ఫుల్ లెంత్ ఆక్యుపెన్సీతో ట్రేడ్ అవుతున్న హోటల్స్ ఇవి. ఐహెచ్సిఎల్ లైక్ ఇండియన్ హోటల్స్ కానీ మ్యారియట్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తమ తమ లక్ష్యాల్ని నిర్దేశించుకున్నాయి కొత్తగా హోటల్ రూమ్స్ని యాడ్ చేయడానికి. India standardized hotel inventory likely to grow over 16,000 new operational rooms last year. Projections 20,000 to 25,000 new standardized rooms seen this year. So ఈసారి కూడా భారీ ఎత్తున కొత్త హోటల్ రూమ్స్ రాబోతున్నాయి, అందుబాటులోకి రాబోతున్నాయి. డిమాండ్ పెరుగుతోంది, మార్కెట్ కూడా బాగా పెరుగుతోంది. మారుతి సుజుకి 35,000 కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్ చేయబోతోంది to churn out 1 million cars a year. 10 లక్షల కార్లని తయారీ సామర్థ్యాన్ని పెంచుకునే విధంగా 35,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయబోతున్నట్టు కంపెనీ వెల్లడించింది. మరొక 3,200 కోట్ల రూపాయలు ఈవీస్ మీద కంపెనీ ఫోకస్ పెట్టబోతోంది. Proxies advisor against Aster DM's Gulf deal. So Aster DM హాస్పిటల్ని గల్ఫ్కి విక్రయించాలని చెప్పి యాజమాన్యం గతంలో నిర్ణయించిన సంగతి తెలిసిందే. అయితే ఈ డీల్ అగెయిన్స్ట్గా ఈ proxy advisory firm Institutional Investor Advisory Services కొద్ది ఆక్షేపణ వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ప్రమోటర్ ఇంట్రెస్ట్ ఆ కంపెనీలో కూడా ఉంది అన్నట్టుగా ఒక చిన్న డౌట్ వ్యక్తం చేస్తుంది. పారదర్శకత లోపించింది అన్నట్టుగా. ఇప్పుడు డబ్బులు తీసుకున్న అంటే ఈ హోటల్ వస్తుంది, హాస్పిటల్ అమ్మేసిన తర్వాత ఆ డబ్బుని క్యాష్ని ఇండియన్ బ్యాలెన్స్ షీట్లో ఎంతవరకు చూపిస్తారు ఏంటన్న దాని మీద క్లారిటీ కూడా రావాల్సిన అవసరం ఉంది అనేది ఈ స్టోరీ సారాంశం. Manappuram tanks on SEBI hold on ARMS IPO. ఇక్కడ ఈ ఆశీర్వాద్ ఐపీఓని ప్రస్తుతానికి హోల్డ్ చేసిన క్రమంలో సెబీ మణప్పురం ఆల్మోస్ట్ ఒక 7% దాకా పడింది. ఈ మధ్యకాలంలో భారీ ఎత్తున అందులో ఇన్వెస్ట్ కూడా చేసింది మణప్పురం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఇండియా ఏ విశ్వామిత్ర, సో విశ్వానికి మిత్రుడు ఇండియా అన్నట్టుగా ప్రధానమంత్రి మోడీ చేసిన వ్యాఖ్యలు. వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ 2024లో ప్రపంచంలో ఉన్న ప్రముఖ ఇన్వెస్టర్స్ అందరినీ కూడా ఆకర్షించే ప్రయత్నంలో నరేంద్ర మోడీ గారి స్పీచ్ అయితే ఉంది ఇక్కడ. సో మీరు ఒక జనరేషన్కి జనరేషన్కే ఫుల్ లెంత్లో బెనిఫిట్ చేసే విధంగా మీ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఆ జనరేషన్ గ్రో అయ్యే కొద్దీ మీ లాభాలు కూడా పెరుగుతాయి అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. And remove crypto platforms from app store MeitY. అక్కడేమో యూఎస్లో యూఎస్ ఎస్ఈసి ఆమోదం తెలిపితే ఇక్కడ మనం యాప్ స్టోర్ నుంచి కూడా ఆ క్రిప్టో ప్లాట్ఫామ్స్ అన్నిటిని కూడా తీసివేయాలని చెప్పి మనకి IT department నుంచి యాపిల్ యాప్ స్టోర్కి అలాగే గూగుల్కి తాకీదులు అయితే అందాయి.
SpiceJet plans flights to Lakshadweep and Ayodhya. Ayodhya, Lakshadweep ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లొకేషన్స్. ఇక్కడ స్పైస్ జెట్ తమ కొత్త ఫ్లైట్స్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. రియాల్టీ స్టాక్స్ వాల్యుయేషన్ హర్డిల్ని ఇక్కడ హిట్ అయ్యాయి. ఎందుకంటే స్టాక్ విపరీతంగా పెరిగాయి 5 ఇయర్ 10 ఇయర్ యావరేజ్తో పోలిస్తే. నిన్న కూడా ఈవినింగ్ మాట్లాడుకున్నాము. సో ఈవినింగ్ ప్రోగ్రామ్ కూడా అంతే ఎఫర్ట్ పెట్టి మనం చేస్తున్నాము. సో టైం తీసుకుని, ఎందుకంటే మార్నింగ్ ప్రోగ్రామ్ చేయడం ఒక ఎత్తు, ఈవినింగ్ ప్రోగ్రామ్ చేయడం అనేది టైం కన్జ్యూమింగ్ కాబట్టి నేను మీకోసం స్పెసిఫిక్గా టైం తీసుకుని ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాము. సో దాన్ని కూడా సపోర్ట్ చేయండి, దాన్ని కూడా మీ టైం వెచ్చించి చూడండి. రియాల్టీ స్టాక్స్ మేబీ ఇక్కడ ఒక బ్రేక్ తీసుకునే అవకాశం ఉంది. ఫ్రెష్ ఎంట్రీ మాత్రం స్ట్రిక్ట్లీ నో నో అని చెప్పొచ్చు. ఎక్కడో ఒక చోట ఒక బ్రేక్ తీసుకుంటే తప్ప రియాల్టీ స్టాక్స్లో ఫ్రెష్గా ఎంటర్ అవుతే రిస్క్ ఎక్కువ అవుతుంది, రివార్డ్స్ తగ్గుతాయి. అదానీ గ్రూప్ అంటే ఎయిర్పోర్ట్ని కూడా త్వరలో లిస్ట్ చేయొచ్చు అన్న ఒక ఆలోచన యాజమాన్యం వెల్లడించింది. జేఎస్డబ్ల్యూ సిమెంట్ కూడా ఐపీఓకి రావడానికి దాదాపు 6,000 కోట్ల రూపాయల మేర జేఎస్డబ్ల్యూ సిమెంట్ ఐపీఓకి వచ్చే క్రమంలో investment బ్యాంకర్స్తో చర్చలు అయితే యాజ్ ఆఫ్ now నడుస్తున్నాయి. పొరవంకర నిన్న 6% దాకా పెరిగింది. And Cochin Shipyard 20% upper ceiling lock అవడం చూసాం. ఆస్ట్రాజెనకా కూడా 18% దాకా పెరిగింది. టాన్లా నిన్న 10% దాకా పెరిగింది. రెగ్యులర్ 2 వీక్ యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 14 టైమ్స్ వాల్యూమ్లో జంప్ చూసాం. సో ఇవి major updates. Thank you so much. Have a great day.